జనవరి నెల ముఖ్య దినోత్సవాలు. జనవరి తొమ్మిది ప్రవాస భారతీయుల దినోత్సవం. పంతొమ్మిది వందల పదిహేనులో గాంధీ దక్షిణాఫ్రికా నుండి ఇండియాకు తిరిగి వచ్చిన రోజు. జనవరి పన్నెండు జాతీయ యువజన దినోత్సవం. ఇదే రోజు స్వామి వివేకానంద జయంతి. జనవరి పదిహేను సైనిక దినోత్సవం, ఆర్మీ డే. జనవరి పదిహేడు ఎలక్షన్ కమిషన్ స్థాపక దినోత్సవం. జనవరి ఇరవై మూడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినాన్ని పరాక్రమ దినంగా నిర్వహించనున్నట్టు కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ప్రకటించారు. జనవరి ఇరవై నాలుగు జాతీయ బాలికల దినోత్సవం. జనవరి ఇరవై ఐదు జాతీయ ఓటర్ల దినోత్సవం. జనవరి ముప్పై అమరవీరుల సంస్మరణ దినోత్సవం మరియు గాంధీ వర్ధంతి, కుష్ఠవ్యాధి నివారణ దినోత్సవం. సమాచారం నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.